అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఉగ్రదాడుల ముప్పు, హై అలర్ట్, తీవ్ర టెన్షన్లో మోడీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రానున్న పండగ సీజన్లో ముంబై నగరంలో ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని కేంద్ర ఏజెన్సీ సమాచారం అందించడంతో ఆ నగరంలో హై అలర్ట్ ప్రకటించారు. మతపరమైన ప్రదేశాలతో పాటు రద్దీగా ఉండే ప్రదేశాల్లో భద్రతా చర్యలు కట్టుదిట్టం చేశారు. ముంబైలో మాక్ డ్రిల్స్ నిర్వహించాలని పోలీసులకు అధికారులు చెప్పారు. రద్దీగా ఉండే ప్రదేశాలతో పాటు ప్రార్థనా మందిరాలు ఉండే చోట మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఉన్నతాధికారులు మాకు చెప్పారు. డీసీపీలు అందరూ తమ తమ జోన్లలో భద్రతా ఏర్పాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు అని పోలీసులు మీడియాకు తెలిపారు. ఇప్పటికే జనాల రద్దీ ఎక్కువగా ఉండే క్రాఫోర్డ్ మార్కెట్ ప్రాంతం, ఇతర రెండు మతపరమైన ప్రదేశాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించినట్లు ఓ అధికారి చెప్పారు. ముంబైలోని అన్ని మందిరాల్లో కూడా నిఘా పెంచారు. అనుమానాస్పదంగా ఎక్కడైనా ఏదైనా కనబడితే దానిపై పోలీసులు సమాచారం అందించాలని పోలీసులు సూచించారు. కాగా మహారాష్ట్రలోని రెండు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగాల్సి ఉంది. అలాగే వరుసగా పండగలు రానున్నాయి. ఈ నేపథ్యంలో ఉగ్రవాదుల కన్ను ముంబై నగరంపై పడింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.